నీళ్లు లేక ఎండిపోతున్న పొలంలో ఆల్రెడీ ఒక బోర్ ఉంది.
ఇంటికాడ.
ఆ బోర్ దగ్గర మరి లోతుకేస్తే ఏమైనా వాటర్ వస్తాయా లేదా అన్న విషయం కోసం సర్వే చేస్తున్నాం. అయితే ఎదురుగా అవుపడుతుందా, అక్కడ అవుపడుతున్న తెల్ల తెల్ల ఉన్న దగ్గర బోర్ వేసారు మొన్న.
పైసలు ఇవ్వవా అయ్యా?
అక్కడ వాళ్ళు బైక్కి పెట్టి గిరగిర తిప్పిరంట, వేయాలని వేసారు.
ఆ, కాదు, నే- ఇంకెప్పుడు ఇస్తావు?
మూడు వందల ఫీట్లు వేసి మొత్తం డ్రై వచ్చింది. అలాంటి రెండు బోర్లు వేసారు, రెండు బోర్లు వేసారు, రెండు బోర్లు ఫెయిల్ అయినాయి.
ఎన్నే ఉన్నాం, మందాతున్నాం.
పొలం అంతా ఎండిపోతుంది. మొన్న వాళ్ళు బోర్ వేసారు కదా, ఎట్లా వేసారు అన్న?
ఏది
అది
ఏ సొసైటీ
అంటే ఎట్లా, ఏం ఏం వాడిరు?
ఏం వాడు?
బైక్కి నా కొబ్బరికాయనా ఏంది అంటున్నా.
ఏ కొబ్బరికాయ.
కొబ్బరికాయ
కొబ్బరికాయనా?
తాళమితి
తాళం చెయ్యా?
తాళం
ఇంటి తాళం చెయ్యా, బైక్ తాళం చెయ్యా?
తాళమితి
బైక్ తాళం, బైక్ తాళం అని
బైక్ తాళమా? బైక్ తాళం ఎట్లా చేస్తారు, ఎట్లా చూస్తారు?
అది ఎట్లనేమో చూసిండు.
ఆయన చూసి మామూలు ఒక మూడు నాలుగు పడ్డాయి.
బైక్తోని
ఓ ఇది ఆయన చూసినట, అక్కడ ఇది రోడ్డు చూసిండు.
బైక్ తాళంతో కూడా బోరు చూడబడును. సైన్స్ ఈ ఆధునిక యుగంలో ఈ ఆధునిక యుగంలో ఇంకా బైక్ తాళం చేతులు, ఇంటి తాళం చేతులు, భూమిలో నీళ్ళు ఉండాలి.
అక్కడనేమో కొబ్బరికాయ, అక్కడనేమో కొబ్బరికాయ.
సైన్స్ వైపు అడుగు అడుగులేయాలి ప్రజలు.
మనకి అట్లనే ఉంటుంది మరి. అదృష్టం రాతలో రాసి ఉంటే అది ఉంటుంది.
అదృష్టం మీద నీళ్ళు పడతాయి.
రాత రాసి ఉంటేనంట నడిచొచ్చే కొడుకు పుడతాడు.
అది అంతే అంతే.
అప్పుడు టనల్.
అది.